హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో రేపటి నుంచి అధికారులు ఇంటికి రాబోతున్నారండి ఎందుకు వస్తున్నారు ఏం చేస్తున్నారు అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను వీడియోను చివరిదాకా చూసి లైక్ ఛాన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గంట సింబల్ హాల్లో పెట్టుకోకపోతే ఇప్పుడే హాల్లో పెట్టుకోండి ఓకే చూడండి ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క పీఫోర్ సర్వే అనేది అయితే మనకు రేపు నిర్వహించబోతున్నారు దీన్ని ఎవరైతే సచివాలయ సిబ్బంది అంగన్వాడీ టీచర్స్ ఆశా వర్కర్స్ ఎవరైతే ఉంటారో వీరందరూ అయితే ఇంట్లోకైతే రాబోతున్నారన్నమాట వీరు చేసే సర్వే ఏంటంటే మీకు ఏసీ ఉందా ఫ్రిడ్జ్ ఉందా లేకుంటే టీవీ ఉందా ఇలాంటి ఇలాంటివి మరియు వాషింగ్ మిషన్ ఉందా అనేవి చెక్ వాళ్ళు చెక్ చేస్తారు అలాగే మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్నవారు ఉన్నారా ఖాళీగా ఉంటున్నవారు ఉన్నారా ఏదైనా స్కిల్స్ ఉన్నవారు ఉన్నారా అని కనుక్కోవడం జరుగుతుంది దీనివల్ల ఎటువంటి పథకాలు తీసేయరు మీకు ఏసీ ఉన్నా ఫ్రిడ్జ్ ఉన్నా వాషింగ్ మిషన్ ఉన్నా ఏమున్నా మీకు ప్రభుత్వ పథకాలు తీసేయడానికి కాదు అసలు మీరు ఆర్థికంగా ఎంత స్థితిలో ఉన్నారు అని తెలుసుకోవడానికే ఈ యొక్క పీ ఫోర్ సర్వే అనమాట సో పబ్లిక్ ఇదని నాలుగు రకాల పీలు అవి ఉన్నాయి సో దాని గురించి అయితే క్లియర్గా అయితే ఉందన్నమాట అంటే ఎలా అంటే వీరు వచ్చి మన స్థితి ఎలా ఉంది అని కనుక్కుంటారు మనం చదువుకున్న ఉద్యోగం లేదు మనం చదువుకోకున్న స్కిల్స్ లేదు మన ఇంట్లో కనీసం ఫ్రిడ్జ్ లేదు ఇలాంటివన్నీ చాలామంది ఉంటారు కదా ఎవరైతే బీ ఫోర్లో పార్టీలో ఉన్నవారు వారి లెక్కలన్నీ రాసుకొని ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరైనా సిటీలో ఉండి బాగా సంపాదించిన వారు ఉంటే వారికి ఉన్నటువంటి స్కిల్స్ మెలకువలు బిజినెస్ ట్యాక్స్ యాక్టివ్స్ అన్నీ కూడా ఈ పేదవారికి నేర్పిస్తారనమాట సో ప్రభుత్వం పేదవారిని ధనవంతులు అయితే ఒకటి చేయాలి అని వాళ్ళకున్న స్కిల్స్ వీళ్ళు కూడా నేర్పిస్తే మీరు ఆర్థికంగా వీళ్ళు కూడా పైకి వస్తారని ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట దీని గురించి సచివాలయ సిబ్బందికి ఒక యాప్ కూడా ఇచ్చారు ఆ యాప్లో అయితే మన యొక్క రేషన్ కార్డు డీటెయిల్స్ కొట్టగానే మన ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ వస్తాయి వారు కూడా చక్కగా దాంట్లో ఎవరు ఎంతమంది చదువుకున్నారు ఎక్కడ చదువుకున్నారు ఏమున్నాయి ఎక్కడ ఉంటున్నారు ఇవన్నీ కూడా అందులో తెలియజేయడం అయితే జరుగుతుంది అప్పుడు మనం ఆన్సర్ చెప్పినట్లయితే అందులో సర్వే చేస్తారు సర్వే చేసిన తర్వాత మనకు ఈ యొక్క ఫోర్ పథకంలో అయితే మనకైతే ఈ యొక్క అర్హులుగా చేయడం జరుగుతుంది ఎవరైనా ఉన్నవారు మనకి అభివృద్ధిలో తీసుకురావడానికి వారికి మనం పెట్టుబడి పెడతాం కానీ ఇలాంటివి చేస్తారు ప్రభుత్వం మాత్రం ఎటువంటి పెట్టుబడి అయితే పెట్టదు గొప్పవారిని ఇలా బీలో పార్టీలో ఉన్నవారిని అయితే ఏకం చేయడానికి పీ ఫోర్ చేయండి ఛానల్ని మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ